ఈరోజు తెనాలిపట్నంలో వైఎస్ఆర్ పార్టీ మాజీ కౌన్సిలర్ కాళిదాసు సత్యంపై మార్నింగ్ వాకింగ్ చేసి తెనాలి పట్టణానికి నడిబొడ్డైన గాంధీ చౌక్లో, అంటే బోస్ రోడ్లోని మహాకృష్ణ థియేటర్ దగ్గర అతనిపై హత్యాయత్నాన్ని సుమారు మార్నింగ్ ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గంటల లోపు అందరూ చూస్తుండగా హత్యాయత్నం చేయటం తెనాలి ప్రజలందరూ ఈరోజు గమనించారు. తెనాలిలో ఎప్పుడూ లేని చరిత్రని ఈరోజు తీసుకొచ్చారు. నేను గత ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా. ఇదే ఐదు సంవత్సరాల క్రితం వైఎస్ఆర్ పార్టీ నేను గెలిచినప్పుడు నాకు రాష్ట్రం సంగతి అనవసరం, ఈ తెనాలి నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఒక్క చిన్న ఇన్సిడెంట్ జరగకుండా చూసిన శాసనసభ్యుని, మాజీ శాసనసభ్యుని నేను. అలాగే ఈరోజు హత్యాయత్నం మరి ఎవరు కంట్రోల్ చేయాలా? ఎవరు కంట్రోల్ చేయాలా? ఏంటి ఈ రకమైన దౌర్జన్యాలు? ఎవరిని బెదిరించాలని? అది హత్యలు చేసేదాకా తెనాలిలో వచ్చిన పరిస్థితులు అంటే దీన్ని ఏ రకంగా తీసుకెళ్తున్నారు అనేది ప్రజలందరినీ కూడా గమనించమని కోరుతా ఉన్నా. ఈ రకమైన చర్యలు ఏ రకమైన రాజకీయానికి ముందుకెళ్తున్నాయి అనేది ఆలోచించాలా. నేను Shivakumar గా, మాజీ శాసనసభ్యుడిగా, వైఎస్ఆర్ పార్టీ నాయకుడిగా ఈ చర్యని ఖండిస్తూ, అలాగే వీటిని గనక ఆపపోతే డెఫినెట్గా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
Please subscribe Dot News.